శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన మరి ఈ రోజున చాలా పరమ పవిత్రమైన రోజు, చాలా పరమ పవిత్రమైన రోజు. మరి ఈరోజు మనం రుద్రం, అలాగే చమకం, నమ్మకం వీటి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందామండి. రుద్రం, నమ్మకం, చమకం ఈశ్వరుడికి ప్రీతిపాత్రమైనవి. లోక కళ్యాణం కోసం అతిరుద్ర మహాయజ్ఞాలు నిర్వహిస్తూ ఉంటారు సాధారణంగా. ఇది మనకి అందరికీ తెలిసిందే. వేదాధ్యయనం చేసే వాళ్ళకి, వేదాధ్యయనం పట్ల ఆసక్తి గల వాళ్ళకి, అలాగే మన వేదాలు, పురాణాలు, ప్రవచనాల మీద భక్తి శ్రద్ధలు ఉన్న వాళ్ళకి ఈ రుద్ర నమ్మకం, చమకాల గురించి ఆసక్తి ఉంటుంది. సో దాని గురించి ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాటలు తెలియజేసుకుందామండి. రుద్రం విశిష్టత ఏంటంటే శతరుద్రియం యజుర్వేదంలో భాగం అండి. ఇది మరణాన్ని సైతం అధిగమించగలిగినటువంటి సాధనం. జన్మకు మృత్యువుకు అతీతంగా ఉండేటువంటి తత్వాన్ని ఈ రుద్రం సూచిస్తుంది. మనిషిలో శ్వాస నింపేది, మరలా దాన్ని తీసుకుపోయేది కూడా ఆ పరమాత్మేనని తెలియజేస్తుంది. శ్రీ రుద్రాన్ని రుద్ర ప్రసన్న అని కూడా అంటూ ఉంటారు. వేద మంత్రాలలో మరి ఏంటో తెలియదు కానీ ఉత్కృష్టమైనటువంటిది శ్రీరుద్రం రెండు భాగాల్లో ఉంటుందండి. నమో పదం వచ్చే మొదటి భాగం యజుర్వేదంలో అధ్యాయంలో ఉంటుంది. దీన్ని నమ్మకం అంటారు. రెండో భాగంలో చమే అన్న పదం మరలా మరలా రావటం వల్ల దీన్ని చమకం అంటారు. ఇది కూడా చాలా విశిష్టమైంది. చమకం నమకం చైవ పురుష సూక్తం తథైవ చ. చమకం నమకం చైవ పురుష సూక్తం తథైచ తథైవ చ. నిత్యం త్రయం ప్రయునాజనో బ్రహ్మలోకే మహీయతే. నమకం చమకం ఎవరైతే 3 మార్లు పురుష సూక్తంతో ప్రతిదినం చదువుతారో వాళ్లకు బ్రహ్మలోకం ప్రాప్తిస్తుందండి. సాధారణంగా ఇది నమ్మకం, చమకం ఇట్లాంటివన్నీ కూడా వేదాధ్యయనంలో భాగాలు కాబట్టి వేదాధ్యయనం చేసేవాళ్ళు మరి వేదాలలో ఆయన ఘనాపాటి అంటారు చూడండి, అలాంటి ఘనాపాటీలు చదువుతూ ఉంటారు. ఇక నమ్మకం విశిష్టత ఏంటంటే నమకం చమకం 11 భాగాలు ఉంటాయి. ఒక్కొక్క భాగాన్ని అనువాకం అంటారు. మొదటి అనువాకంలో పరమశివుణ్ణి తన రౌద్ర రూపాన్ని మరి చలించి తన అనుచరులను ఆయుధాలను కూడా ఛేదించమని ప్రసన్నం చేసుకుంటూ ప్రార్థించేది ఈ నమ్మకం విశిష్టత. శాంతించిన స్వామిని దయదలచమని ప్రార్థించు భావం ఇందులో ఉందండి. ఈ పంక్తులలో ఎన్నో నిగూఢమైన రహస్యాలు దాగి ఉన్నాయి. కొన్ని ఆయుర్వేద మందులు కూడా తయారు చేయ విధానాలు కూడా ఇందులో ఉన్నాయండి. నెక్స్ట్ అనువాకం అంటే తమ పాపాలను పోగొట్టి ఆధిపత్యాన్ని దైవం యొక్క ఆశీర్వచనం పొందేట్టుగా చేసి, క్షామం భయం పోయేటట్టుగా చేసి, ఆహార గోసంపద సమృద్ధి గావించి గోసంపదను మరి చావు నుండి ఇతర జంతువుల నుండి జబ్బుల నుండి కాపాడుతుందండి. ఇది కనుక చదివితే అనువాకం. జ్వరబాధ, జబ్బులు, పిండ మరణాలు, చెడు కర్మ, నక్షత్ర చెడు ప్రభావాలను తప్పించి కోరికలు తీర్చి సకాలంలో వానలు కురిపించి కుటుంబాన్ని పరిరక్షించి సంతానాన్ని ఆశీర్వదించి ఐహిక సుఖాలను ప్రసాదించి శత్రువులను నాశనం చేస్తుంది దీని యొక్క అర్థం. అలాగే అనువాకం 2లో చూసుకుంటే కనుక ప్రకృతిలో సర్వ ఔషధాలలో సర్వాంతర్యామి అయిన రుద్రుడికి సంసార బంధాలను సడలించమని ప్రార్థన చేయటం జరుగుతుంది దీంట్లో. ఇది శత్రు వినాశనానికి, సంపద మరియు రాజ్య ప్రాప్తికి, జ్ఞాన సాధనకు ఈ అనువాకాన్ని చదువుతూ ఉంటారు. ఇంకా అనువాకం 3లో ఏంటంటే ఈ అనువాకంలో రుద్రుణ్ణి ఒక చోరుడిగా వర్ణిస్తుంది ఇది. అతడు సర్వాత్మ. ఈ విషయంలో మనిషి ఆ మహాస్వరూపాన్ని అర్థం చేసుకోక నిమిత్త బుద్ధిని అలవర్చుకుంటున్నాం మనం. ఈ అజ్ఞానాన్ని చౌర్యం చేసి జ్ఞానం అనే వెలుగును మనలో ప్రతిష్ఠిస్తాడు. ఈ అనువాదం వ్యాధి నివారణకు మందులాగా ఉపయోగపడుతుందండి. తర్వాత అనువాకం 4లో ఇందులో రుద్రుడు సృష్టికర్త, కారకుడు. చిన్న పెద్ద ప్రతీదీ అతడు చేసిన సృష్టి. ఈ అనువాకాన్ని క్షయ, మధుమేహం, కుష్ఠవ్యాధి నివారణకి చదువుతారు. అంటే క్షయకి, షుగర్కి, కుష్ఠవ్యాధికి ఈ నివారణకి చదువుతారనమాట ఈ అనువాకం. అనువాకం 5లో ఏంటంటే ఈ అనువాకంలో రుద్రుడు పారునీట ఉండే రూపంగా కొనియాడబడతాడు. అతడి పంచతత్వాలు వర్ణింపబడతాయి. అనగా సృష్టి జరపటం, పరిరక్షించటం, నశించటం, మరి అజ్ఞానంలో బంధింపబడటం మరియు మోక్ష ప్రదానం అంటారు. ఇక అనువాకం 6లోకి వచ్చేటప్పటికి ఇందులో రుద్రుడు కాలరూపుడు. అతడు అన్ని లోకాల కారణం, వేదరూపం మరియు వేదాంత సారం. మరి 5-6 అనువాకాల ఆస్తులు పెంపునకు, శత్రువుల మీద విజయానికి, రుద్రుని వంటి పుత్రుణ్ణి కోరుకుంటూ గర్భస్రావం నివారించడానికి, సుఖప్రసవానికి, జ్యోతిష్యపరమైన ఇబ్బందులను నివారించుకోవడానికి, పుత్రుల పరిరక్షణకు కూడా ఈ అనువాకం 6 చదువుతూ ఉంటారు. ఇక అనువాకం 7లో వచ్చేటడికి నీటిలో, అలాగే వానలో, మేఘాలలో, ఇలా అన్ని రూపాలలో ఉన్న రుద్రుణ్ణి వర్ణిస్తుంది ఇది. ఈ అనువాకాన్ని తెలివితేటలకు, ఆరోగ్యానికి, ఆస్తిని, వారసులను పొందటానికి, పశు సంపద, వస్త్రాలు, భూములు, ఆయుష్, మోక్షం కోసం కూడా చదువుతూ ఉంటారు. ఇక అనువాకం 8లోకి వెళ్తే మనం ఇందులో శివుడు ఇతర దేవతల కారకుడుగాను వారికి శక్తి ప్రదాతగాను వర్ణింపబడ్డాడు కూడా. ఇతడు అన్ని పుణ్యనదుల్లో ఉన్నవాడు, అన్ని పాపాలను పోగొట్టేవాడు, శత్రువులను నాశనం చేసి మరి సామ్రాజ్యాలను సాధించడానికి ఈ అనువాకాన్ని చదువుతూ ఉంటారండి. అనువాకం 9లోకి వచ్చేటడికి ఈ అనువాకంలో రుద్రుని శక్తి మరి ప్రకాశం సకల దేవతలకు శక్తిని ఇచ్చేవిగా ప్రస్తుతింపబడ్డాయి. సృష్టిలో సర్వశక్తులను శాసించే శివశక్తిని అన్నమాట మించి ఇంకోటి లేదు అని తెలియజేస్తుంది ఇది. ఈ అనుభవాన్ని బంగారం కోసం, మంచి సమాచారం కోసం, సహకారం కోసం, మంచి సాహచర్య కోసం, ఉద్యోగం, ఈశ్వర భక్తుడైన పుత్రుడి కోసం చేస్తూ ఉంటారు. ఇక అనువాకం 10లోకి వచ్చేటడికి ఈ అనువాకంలో మల్లరుద్రుణ్ణి తన ఘోర రూపాన్ని ఉపశమించి మరి పినాకధారి అయిన అమ్ములను విడిచిపెట్టి వ్యాఘ్ర జీవనాంబరధారి అయి మరి ప్రసన్నవదనంతో దర్శనమివ్వవలసిందిగా ప్రార్థన కూడా ఉంటుంది ఇందులో. ఈ అనువాకాన్ని ఐశ్వర్యం కోసం, వ్యాధి నివృత్తికై, శక్తిమంతులతో వైరం పోగొట్టుకొనుటకు, భైరవ దర్శనార్థమై అన్ని రకాల భయాలను పోగొట్టుకొనుటకు, అన్ని పాపాలను పోగొట్టుకొనుటకు చదువుతూ ఉంటారు. ఇక అనువాకం 11లోకి వెళ్ళేటప్పటికీ ఈ అనువాకంలో రుద్రుని గొప్పతనాన్ని ప్రస్తుతించి అతన్ని కరుణా ప్రాప్తికై నిర్బంధమైన నమస్సులు అర్పింపబడుతుంటాయి. ఈ అనువాకాన్ని తమ సంతాన సౌఖ్యం కోసం, ఆయురారోగ్యాభివృద్ధి కోసం, పుణ్య తీర్థి దర్శన ఆకాంక్షలతో, అలాగే పూర్వ ప్రస్తుత వచ్చే కాలం యొక్క జ్ఞానానికి చదువుతూ ఉంటారు. ఈ చమకం విశిష్టత గురించి మనం చెప్పుకోవాలంటే, నమ్మకం చదివిన తర్వాత భక్తుడు తనే శివరూపంగా భావించి దేవదేవుణ్ణి తనకు సర్వం ప్రసాదించమని ప్రార్థన చేస్తాడు. దీన్నే చమకం అని అంటారు. ఇది ప్రతి ఒక్కరికి పనికి వచ్చేది. తర్వాత జ్ఞానం నుండి మోక్షం కలిగే మార్గంలో ప్రతి పనిని మనిషి ఆస్వాదించి చివరకు అంతులేని ఆనందం కలగజేసే మంత్రం.
సృష్టికర్తకు ఒక ప్రాణి నుండి ఇంకో ప్రాణికి విభేదం లేదు. సమస్తం అతని నుంచే ఉద్భవించింది కనుక మోక్షకాంక్ష దైవత్వమునకు సూచన. ఇదండి ఒక నమకం కానీ, ఒక చమకము కానీ, రుద్రం కానీ ఇలాంటివన్నీ కూడా మనకి చదివేంత శక్తి లేదు, చదివేంత ఓపిక లేదు, వినేంత ఓపిక మాత్రం తెచ్చుకోవాలి. ఇలాంటివన్నీ కూడా మనకి ఆడియో రూపంలో మనకి గూగుల్లో కనుక సెర్చ్ చేస్తే ఆడియో రూపంలో రుద్రం, నమకం, చమకం వస్తాయి. ప్రశాంత చిత్తులై మీరు ఒక్క రోజుకు ఒక అరగంట పాటు అది కేటాయిస్తే ఆ ధ్వని తరంగాలు మీరు చక్కగా గూగుల్ అమ్మ తల్లి సెర్చ్లో సెల్ ఫోన్ ద్వారా వినవచ్చు. లేదంటారా ఎక్కడైనా మహారుద్రయాగం, అతిరుద్రయాగం ఇలాంటివి చదువుతున్నప్పుడు నమక చమక రుద్రాలకు ప్రాధాన్యతనిస్తూ అక్కడ వేద పండితులు వేదఘోష చేస్తారు ఈ నమ్మక చమక రుద్రాలను. అవి మనం ఈ పేర్లు పఠించినా లేకపోతే ఈ వేదాలను, ఈ ఉపనిషత్తులను వీటిని విన్నా మన పాపాలన్నీ తొలగిపోతూ ఉంటాయండి. కాబట్టి నిజంగా చెప్పాలంటే భారతీయత, సనాతనత ఎక్కువగా ఎక్కడుందంటే మన పురాణాలలో, మన వేదాలలో వర్ణింపబడి ఉంది. కాబట్టి ఈనాటికి భారతదేశం కానీ మన హిందూ సంప్రదాయాలను కానీ విదేశీయులు గౌరవించేది, విదేశీయులు ఆచరించేది, విదేశీయులు మన్ని మహోన్నతులుగా చూసేది కారణం మన వెనక ఉన్నటువంటి మన సంస్కృతి, మన సంపద, నమ్మక చమక రుద్రాలు ఇలాంటివన్నీ అండి. వీటిని అన్నిటినీ నిక్షిప్తం చేయటానికి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు, కంప్యూటీకరణ చేస్తున్నారు, అలాగే సిస్టంలో పరిరక్షిస్తున్నారు, అన్నీ నిర్విరామంగా నిరంతరంగా పనిచేస్తూ. ఎందుకంటే వీటన్ని తాళపత్ర గ్రంథాలలో దొరుకుతాయి, లేకపోతే ఎక్కడో దొరుకుతాయి. చాలా అరుదుగా దొరికేటువంటి వీటిని భద్రపరచుకోవాల్సిన బాధ్యత, భావితరాలకు అందించవలసిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. మనం గర్వంగా చెప్పుకోవాలి, మనం చేయలేకపోయినా, మనం చేసేంత శక్తి లేకపోయినా ఈ కలి ప్రభావం వల్ల మనం ఏమీ చేయలేము. దేవుడికి దండం పెట్టమన్నా కూడా పెట్టుకోలేము. అంత మనస్సు పరి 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 విధాల చంచల చిత్తమై పరిగెడుతుంది.
అలాగే చెడు వైపు వెళ్తున్నంతగా మంచి వైపు ఎవ్వడు వెళ్ళట్లేదు. ఈ నమ్మక చమక రుద్రాదులు నిజంగా టెక్స్టుల్లో ఉండేవి ఇదివరకు గ్రంథాలలో, అవి చదవలేరురా బాబు ఈ గ్రంథాల్లో ఉంటే అనుకొని, పోనీ ఆడియో రూపేణా వినండి బాబు అని చెప్పి ఆడియో రూపేణా మన తిరుమల తిరుపతి దేవస్థానం వారు కానీ, లేకపోతే ఇంకా వేదాధ్యాయ ట్రస్ట్ వారు కానీ, ఇంకా ఎవరైనా సరే సనాతన ధర్మాన్ని, మన ఆర్ష ధర్మాన్ని, మరి వేద నిధులను కాపాడేటువంటి వాళ్ళు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు.
స్నానం చేయి.
ఖర్చుతో కూడినవైనా వాళ్ళు ఖర్చు పెట్టుకొని వదాన్యులు ముందుకు రావటం వల్ల కూడా జరుగుతుంది. కాబట్టి దీన్నైనా కనీసం మనం కర్తవ్య ధర్మంగా సెల్ ఫోన్లో, గూగుల్లో
స్నానం చేయమని
రుద్రం నమ్మకం చమకం వినండి. చక్కగా వింటే ఎంత శ్రావ్యంగా ఉంటుందో, ఎంత కర్ణపేయంగా ఉంటుందో, ఎంత మనోహరంగా ఉంటుందో, వింటుంటేనే మనకి రోమాలు నిక్కబొడుచుకుండేటువంటి సందర్భాలు ఎన్నో ఉంటాయి.
మాత్రలు వేసుకో.
కాబట్టి కనీసం వారంలో ఒకరోజు, ఒక ఆదివారం ఒక అరగంట కేటాయించుకొని ఈ నమకం చమకం రుద్రం వింటే వాటి విశిష్టత తెలిస్తే మళ్ళీ మనం వదలమండి. డెఫినెట్, అది మాత్రం మళ్ళీ మనం వదలం. విని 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 10 మందికి చెప్తాం వినండి అని చెప్పి. అది మన గొప్పది, వేదాల్లో ఉన్నటువంటి, మన పురాణాల్లో ఉన్నటువంటి గొప్ప ఆధ్యాత్మికత. స్వస్తి. భవదీయుడు Naarumanchi.